ఇది ఒక మ్యాజికల్ చైర్. దీనికో స్పెషాలిటీ ఉంది. దీని హ్యాండిల్ వెనక్కి లాగితే ఒక నిమిషం వెనక్కి వెళ్ళవచ్చు. జాన్ తన ముందున్న బీర్ బాటిల్ని తాగి దాని హ్యాండిల్ని వెనక్కి అనగా ఒక నిమిషం వెనక్కి వెళ్ళి మళ్ళీ బీర్ బాటిల్ నిండుగా వస్తుంది. తర్వాత జాన్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి డాగ్ రేస్ని చూస్తాడు. రేస్లో రెండో నెంబర్ డాగ్ గెలవడం చూసి మళ్ళీ తన చైర్ హ్యాండిల్ని ఒక నిమిషం వెనక్కి లాగి ఆ రెండో నెంబర్ కుక్క పైన బెట్ కడతాడు. తను అనుకున్నట్టు గెలిచి ప్రైజ్ మనీ తన అకౌంట్లోకి పడతాయి. అప్పుడే అక్కడికి వచ్చిన తన భార్యకి జరిగిందంతా చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ తన భార్య అదేమీ నమ్మదు. నిన్ననే మన పాప చనిపోయింది, ఇంత హ్యాపీగా ఉన్నావు నువ్వు, అసలు నీకు ఏం బాధ లేదా అని అడుగుతుంది. వెంటనే జాన్కి నిన్న ఆడుకుంటూ చెట్టుపై నుంచి పడిపోయి చనిపోయిన తన కూతురు గుర్తొచ్చి ఆ టైం వరకు ఆ కుర్చీ టైంని వెనక్కి తీసుకెళ్తాడు. అప్పుడు చెట్టుపై నుంచి పడబోతున్న తన పాపను టైంకి వెళ్ళి పట్టుకొని కాపాడుతాడు. మీకు ఇలాంటి మ్యాజికల్ చైర్ దొరికితే ఏం చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.